భగవంత నేనొక పరమజారుడనయ్య పంచబాణుని నే జయించలేను! అంగముల్ స్వాధీనమై చిత్తజుని రోయ ప్రకటమైనటువంటి శుకుడగాను! ఇంద్రియంబులు నిగ్రహించి నేగాపాడ శూరుడైనట్టి భీష్ముండగాను! భామినీ మణులందు భ్రాంతి లేక చరింప సుగుణముల్ గలవాయు సుతుడగాను! కర్మశుద్ధింతలేనట్టి కాముకుడను పాతకుడ సుమ్మి నను చేతబట్టిగావు చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ! ఆ నరహరి భక్తజనకల్ప నాగతల్ప! ఆ ఆ ఆ. భావం: హే నరహరి, నేను దుర్మార్గుడైన స్త్రీలోలుడను, పంచబాణుడైన మన్మథుని జయించలేను. శరీరం స్వాధీనములో ఉంచుకోవడానికి గొప్పవాడైన శుకమహర్షిని కాను. ఇంద్రియాలు నిగ్రహించి ఉండడానికి శూరుడైన భీష్ముడను నేను కాను. సౌందర్యవతులైన స్త్రీలందు మోహం లేకుండా ఉండడానికై నేను గుణవంతుడైన ఆంజనేయుణ్ణి కాదు. కర్మశుద్ధి ఏమాత్రం లేని కాముకుడిని, మహాపాపిని, నన్ను నీవే కాపాడాలి అంటూ ఎన్నో రకాల పాపాలు చేసిన భక్తుడి ఆర్తిని తెలుపుతూ అతని మదిలోపల జరిగిన సన్మార్గ ప్రవర్తనను ఈ పద్యం ప్రస్ఫుటం చేస్తుంది. ఎవరు కూడా తొలుతనే సంపూర్ణంగా మంచివారు కాదు. వివేచనతో మనసును మార్చుకొని తాము కూడా గొప్ప పురుషులు కావచ్చు అనే గొప్ప సందేశాన్ని సమాజానికి అందిస్తాడు శేషప్ప.